కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాఠశాలల కన్నా గోశాలల మీదనే ఎక్కువ దృష్టి పెడుతున్నాయి. నేను చెప్పబోయే లెక్కలు చూస్తే మీకు ఈ విషయం క్లియర్గా అర్థమైపోతుంది. అసలు ఇంతకీ గోశాలల ముచ్చటేంది, ఈ లెక్కలేంది, ప్రభుత్వాల తిక్కలేంది తెలుసుకోబోయే ముందు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 2023 జాతీయ కమిషన్ టెక్నికల్ రిపోర్ట్ల ప్రకారం దేశంలో 18 సంవత్సరాల లోపున్న పిల్లలు 43 కోట్ల మందికి పైనే ఉన్నారు. అదే తెలంగాణకు వచ్చేసరికి 67 లక్షల మందికి పైగా ఉన్నారు. దేశంతో పాటు తెలంగాణలో ఇప్పటి వరకు గోశాలని కొందరు ప్రైవేటు వ్యక్తులు లేదంటే కొన్ని ధార్మిక సంస్థలు నిర్వహిస్తూ ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి వచ్చేసరికి గోశాల నిర్వహణలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విపరీతమైన చొరవ తీసుకుంటూ వాటికి రకరకాల ఆఫర్లు కూడా ప్రకటిస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల లెక్కల ప్రకారం ప్రభుత్వ సహాయం పొందుతున్న ఒక గోశాల నిర్వాహకుడు పాలివ్వని ఆవులకైతే 100 రూపాయలు, పాడి ఆవులకైతే 299 రూపాయలు డైలీ ఒక ఆవు మీద ఖర్చు పెట్టాలి. అదే 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు చదువుతున్న స్కూల్ పిల్లలకి మధ్యాహ్న భోజన పథకంలో పోషకాహారం ఇవ్వడానికి గవర్నమెంట్ పెట్టే ఖర్చు నెలకి 1310 రూపాయలు, అంటే రోజుకి 41 రూపాయలు. అదే 7వ తరగతి నుంచి 10వ తరగతి మధ్య చదివే పిల్లలకైతే 1500 రూపాయలు, అంటే రోజుకి 50 రూపాయలు. అదే ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలకైతే నెలకి 2100 రూపాయలు, అంటే ఒక విద్యార్థి మీద ఒక రోజుకు పెట్టే ఖర్చు 70 రూపాయలు. గవర్నమెంట్ స్కూళ్ళు లేదా కాలేజీల్లో చదివే విద్యార్థుల మీద గవర్నమెంట్ ఒక విద్యార్థి మీద చేస్తున్న ఖర్చు మ్యాక్సిమం 70 రూపాయలు అయితే, అదే ఒక ఆవు మీద చేసే ఖర్చు 299 రూపాయలు. అసలు మనం ఆవులను ఎందుకు పెంచుతాం? ఒకప్పుడైతే వ్యవసాయం కోసం, ఇప్పుడైతే పూర్తిగా పాల కోసం. అంటే ఇది ఒక వ్యాపారం. అంటే ఒక వ్యాపార రంగంలో ఉన్న ఆవుల పెంపకాన్ని తీసుకొచ్చి కొందరి నమ్మకాల కోసం, కొందరిని మాత్రం సంతృప్తిపరచడం కోసం దాన్ని సామాజిక అవసరంగా సృష్టించి వాటికి డబ్బులు పెడుతున్న ప్రభుత్వాలు నిజంగా సామాజిక అవసరమైన విద్య దగ్గరికి వచ్చేసరికి పిల్లల మీద ఖర్చు పెడుతుంది కేవలం 70 రూపాయలు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.